హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు karivepaku pachadi 3 నెలల పాటు నిలవ ఉండేటట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. 1 కేజీ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా కప్పు కొలతలతో చెప్పానండి. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ కరివేపాకు పచ్చడిని నేను చెప్పినట్లు చేసుకున్నారనుకోండి, రైస్ టిఫిన్స్ దేంట్లో తిన్నా కానీ టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ కరివేపాకు నిలువ పచ్చడి కోసం ముందుగా ఏం చేస్తారంటే కరివేపాకును తీసుకొని, అది కూడా ముదురు కరివేపాకు తీసుకోండి. పచ్చడి నిలువ ఉండాలి అంటే ముదురు కరివేపాకే తీసుకోవాలి, లేతది తీసుకోవద్దు. ఈ కరివేపాకుని 2 సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత పొడి క్లాత్ పైన వేసి ఫ్యాన్ కింద పెట్టి బాగా ఆరనివ్వండి. తడి మొత్తం ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకున్న కరివేపాకుని నేను ఇక్కడ కొలిచి చూపిస్తున్నాను చూడండి. 5 కప్పులు వచ్చేటట్టు చూసుకోండి. నేను ఈ కప్పుతోటి 5 కప్పులు కొలుచుకుంటున్నాను. ఇలా కప్పులతో కొలిచి చూపిస్తే మీరు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్తున్నానండి. ఒకవేళ మీకు గ్రాముల్లో కావాలంటే ఈ కరివేపాకు మొత్తం వచ్చి 100 నుంచి 110 గ్రాముల దాకా ఉంటుంది, సుమారుగా చెప్తున్నాను నేను. ఈ కరివేపాకును కూడా మీరు కప్పులో ఫుల్గా తీసుకోండి, అంటే కప్పుకి కొద్దిగా అదిమినట్టు చేసి తీసుకోండి. అంటే ఫుల్గా తీసుకుంటే సరిపోతుంది, మరి పై పైన అలా పెట్టేసుకోకుండా ఇలా ఫుల్గా తీసుకోండి. ఒకవేళ మీకు మెజరింగ్ కప్తో కావాలంటే మెజరింగ్ కప్తో అయినా మెజర్ చేసుకోండి. చూడండి, 4 కప్పులు కరివేపాకు కొలిచాను కదా, లాస్ట్ కప్పు కూడా కొలిచి తీసుకుంటున్నాను. 5 కప్పులు ఎగ్జాక్ట్గా వచ్చాయి నాకు. ఆల్రెడీ నేను ముందుగానే కొలుచుకున్నాను, మీకు చూపిద్దామని మళ్ళీ కొలిచి చూపిస్తున్నాను. కొద్దిగా ఒక 2 రెమ్మల కరివేపాకు అట్లా ఉండిపోయింది, దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు మొత్తాన్ని కొలుచుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని దీంట్లో మీరు ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకుంటారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు చింతపండు తీసుకోండి. చింతపండులో ఈనెలు ఏమన్నా విత్తనాలు ఇలాంటివి ఉంటే మొత్తం నీట్గా తీసేసి హాఫ్ కప్పు చింతపండుని ఇలా గిన్నెలో వేసుకోండి, విడదీసి వేసుకోండి. మీకు ఈ చింతపండు గ్రాముల్లో కావాలి అంటే 50 నుంచి 60 గ్రాముల మధ్యలో ఉంటుందండి. ఇది సుమారుగా చెప్తున్నాను నేను, ఎగ్జాక్ట్గా చెప్పడం లేదు, సుమారుగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ చింతపండులో ఇదే కప్పుతోటి 3 కప్పులు నీళ్లు పోసుకోండి. హాఫ్ కప్పు చింతపండు అయితే 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి కలిపి ఈ నీళ్ళు అనేవి సగం వరకు ఇంకిపోయేంత వరకు ఉడికించండి. ఆ చింతపండు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మరొక స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించండి. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నేను తీసుకున్న కప్పుకి సరిపడా నేను వేసుకున్నాను. మీరు ఒకవేళ చిన్న కప్పుతోటి కరివేపాకు కొలుచుకొని పచ్చడి చేసుకునే పని అయితే ఈ మెంతులు ఆవాలు ఇవన్నీ ఇంతింత క్వాంటిటీ పట్టవండి. అప్పుడు మీరు కొద్దిగా తగ్గించి వేసుకోవాల్సి ఉంటుంది. అదొక్కటి గుర్తుపెట్టుకొని చేసుకోండి.
ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా దోరగా వేయించుకోవాలి. మళ్ళీ మాడినట్టు వేయించేసుకున్నారనుకోండి లైట్గా చేదుగా అనిపిస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. కరివేపాకు ఎలా వేగాలంటే మరీ ఈ క్రిస్పీగా వచ్చేంత వరకు వేగకూడదండి. మనం కారపొడికి చేసేటప్పుడు బాగా క్రిస్పీగా వేయిస్తాం కదా, అలా వేగకూడదు. కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉండాలి, అలా వేయించుకోవాలి. అంటే వేగి వేగనట్లు ఉండాలన్నమాట. కొద్దిగా చూసుకొని నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. కరివేపాకులో ఉన్న తడి మొత్తం పోయేంత వరకు వేయించకూడదు. నేను ఒకటి పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉంది కదా, వేగినట్లుంది, ఇలా మెత్తగాను ఉంది. ఈ విధంగా వచ్చేటట్టు వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా వేయించొద్దు. ఇలా వేయించుకున్న తర్వాత ఈ కరివేపాకు మొత్తాన్ని తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వండి. మనం అవన్నీ వేయించేసుకునే లోపు ఈ చింతపండు కూడా బాగా ఉడికిపోయింది చూడండి. మనం 3 కప్పులు నీళ్లు పోస్తే 1.5 కప్పు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలా బాగా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. మనం అన్నీ చల్లారిన తర్వాతే మిక్సీకి వేసుకోవాలి. వేడి మీద ఏవి కలపకూడదు, అందుకని అన్నింటినీ చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం మెంతులు ఆవాలన్నీ వేయించుకున్నాం కదా, వాటిలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పెద్ద మిక్సీ జార్ తీసుకోండి. చిన్న మిక్సీ జార్లో పచ్చడి మొత్తం మెదగదు కాబట్టి నేను ఆ పొడి వరకు చిన్న మిక్సీ జార్లో వేశాను. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్లో మిగతా పచ్చడి మొత్తం చేసుకుంటున్నాను. ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న కరివేపాకు మొత్తాన్ని తీసుకోండి. దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మెంతులు ఆవాల పొడి కూడా వేసుకొని ఈ విధంగా ఒకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్న చింతపండు గుజ్జు మొత్తం వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. కరివేపాకు కొలుచుకున్న కప్పుతోనే చూసుకొని హాఫ్ కప్పు కారం, ఎగ్జాక్ట్గా హాఫ్ కప్పు సరిపోతుందండి కారము. హాఫ్ కప్పు కారం అయితే పావు కప్పు ఉప్పు పడుతుంది. కానీ ఉప్పు నేను కొద్దిగా తగ్గించి వేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఎక్కువైందనుకోండి మళ్ళీ మనం ఏం చేయలేం కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకోండి. తర్వాత కావాలంటే కలుపుకోవచ్చు. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. కానీ నేను బెల్లం వేయడం లేదండి, ఎందుకో బెల్లం వేస్తే నాకు నచ్చదు, అందుకని నేను బెల్లం వెయ్యను. మీకు కావాలి అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా కాచి చల్లార్చిన నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. చన్నీళ్ళు ఎట్టి పరిస్థితిలో పోయొద్దండి. చన్నీళ్ళు పోస్తే పచ్చడి నిలువ ఉండదు, బూజొచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అది కూడా బాగా కాయాలి నీళ్ళని, ఊరికే అట్లా వేడి చేసేసి పోయడం కాదు, బాగా కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే పోసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి ఈ విధంగా రావాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం.
ఈ పోపు కోసం బాండిల్లో 2 కప్పులు ఆయిల్ పోసుకోండి. మీరు ఏ కప్పుతో కరివేపాకు తీసుకుంటారో అదే కప్పుతోటి కొలుచుకొని 2 కప్పులు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ 2 కప్పులు ఎగ్జాక్ట్గా పడుతుందండి. మీకు ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అంటే ఉప్పు, కారం, ఆయిల్ అనేవి కొద్దిగా ఎక్కువే ఉండాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్లు ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. కొంతమంది మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకోరండి, అంటే పచ్చళ్ళలో ఊరిన తర్వాత కాస్త మెత్తగా అవుతాయని తినరు. అలాంటి వాళ్ళు మినపప్పుని, పచ్చిశనగపప్పుని స్కిప్ చేసి మిగతా వేసుకోండి. దీంట్లోనే ఒక 15 దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి రెమ్మలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ వేడికే పోపు మిగతా పోపు మొత్తం వేగిపోతుంది. దీంట్లోనే ఒక 10 దాకా ఎండుమిరపకాయలు వేసుకోండి. 2 లేదా 3 రెమ్మల కరివేపాకు వేసి కలపండి. దీంట్లోనే ఇంగువ కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ ఫ్లేవర్ ఈ పచ్చడికి బాగుంటుంది. ఇంగువ కూడా వేసి కలిపిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే మనం పచ్చడి కలుపుకోవాలి. వేడి మీదే పచ్చడి వేసి కలిపామనుకోండి కలర్ మారుతుంది, అలాగే లైట్గా చేదుగా కూడా అనిపిస్తుంది. అందుకని పోపుని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం చల్లారిపోయిన తర్వాత ఈ పచ్చడిని పోపులో వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పచ్చడి వేసి కలిపేటప్పుడు ఆయిల్ మరీ ఎక్కువగా అనిపిస్తున్నట్టుంది కదా, పచ్చడి మొత్తం కలిపిన తర్వాత సరిపోతుందండి. ఇలా పచ్చడి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోండి. చూసారు కదా, పచ్చడి మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా వస్తుంది. చూస్తుంటేనే యమ్మీగా ఉంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతోటి. ఇలా పెట్టుకున్న పచ్చడిని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత పొడిగా ఉన్న ఏదైనా గాజు సీసాలో తీసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, 3 నెలల పైనే నిలువ ఉంటుంది పచ్చడి. ఒకవేళ మీకు బయట ఉండదేమో అని డౌట్ ఉండింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 3 నెలల పైనే నిలువ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చడిని మీరు రైస్, టిఫిన్స్ దేంట్లో తిన్నా కానీ బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కరివేపాకు తీసుకొచ్చుకొని పచ్చడి పెట్టేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.